మాది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం కండ్రేక. నా పేరు వి సాంబయ్య. MC extra ఇది కొట్టిన గ్రౌతింగ్ బాగా వచ్చింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది. మల్లె తోటలకి ఇది వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇది ఈ ప్యాకెట్ కొట్టిన తర్వాత పూలు బాగా వచ్చినాయి. ఈ ప్యాకెట్ కొట్టదలకి ఇంక పూలు రావు, వదిలేద్దాం అనుకున్నాం వర్షాలకి పూల తోట. ఇది కొట్టిన తర్వాత చేను బాగా గ్రౌతింగ్ బాగా బుట్టలాగా బాగా వచ్చింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఇది కొట్టిన తర్వాత ఈ మందులు కొట్టిన తర్వాత బాగా చేను పూల దిగుబడి బాగా వచ్చింది మాకు. తర్వాత మెగాఫార్ KMS ఈ రెండు కొట్టిన తర్వాత బాగుంది. మొగ్గ బాగా వెయిట్ వచ్చింది, బాగా సైజు బాగా వచ్చింది, బాగుంది. ఇది ఈ రెండు కూడా కొట్టుకోవచ్చు. MC set Dixon plus ఈ రెండు కూడా బాగా వాడుకోవచ్చు అండి, బాగుంటాయి, చాలా బాగా పనిచేస్తాయి. మళ్ళీ తోట సాగుకి బాగుంటుంది. BENEFIT PZ ఇది ఇంకా వేయలేదు, వేద్దామని తీసుకొచ్చాము, బాగానే ఉంటాయండి, వాడుకోవచ్చు. మళ్ళీ తోట సాగుకి
ఈ ప్రొడక్ట్లు వాడుకోమంటారా పూల రైతులకి?
వాడుకోవచ్చు అండి, బాగా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అంటే మీకు పూల సైజ్ కానీ వెయిట్ కానీ ఎలా ఉంది?
వెయిట్ కూడా బాగా వచ్చింది. ఈ KMS ఇది కొట్టిన తర్వాత సైజు మొగ్గ వెయిట్ కూడా బాగా వచ్చింది.
అవునా? అంటే కొట్టక ముందు కొట్టిన తర్వాత పూల వెయిట్ అనేది గమనించినారా తేడా?
గమనించాం, ఇది కొట్టిన తర్వాత వెయిట్ బాగా వచ్చింది, మొగ్గ బాగా వచ్చింది.
వెయిట్ బాగా వచ్చింది. అంటే అంతకుముందు ఏం వెయిట్ ఉండేది, ఇప్పుడు ఈ మందులు వాడిన తర్వాత వెయిట్ ఎలా వచ్చేది?
ఈ మందులు కొట్టిన తర్వాత కేజీకి వచ్చేసి పావు కేజీ తేడా డిఫరెన్స్ చూపించింది.
అంటే కొట్టక ముందు పావు కేజీ ఉండేది.
బోలు బోలుగా ఉండే పూలు ఇది కొట్టిన తర్వాత మొగ్గ బాగా గట్టిగా సడింపు బాగా వచ్చింది.
అంటే మనకి తేడా అంటే ఒక కోతలో ఎంత తేడా గమనించారు మీరు?
ఈ ఒక్క కోతలో 10 కేజీలకు వచ్చేసి 2 కేజీల తేడా
అంటే ఒక 10 కేజీలకి 2.5 కేజీలు తేడా కనబడ్డది మీకు.
అది
అంటే ఈ మందులు పూల తోటలో వాడుకుంటే సైజు క్వాలిటీ పెరుగుతుంది అంటారు.
వాడుకోవచ్చు, బాగుంటుంది, బాగుంటుంది. ఇగురు బాగా వస్తుంది, కాపు వస్తుంది. అసలు వర్షానికి రాదు అనుకున్నాం మేము కాపు. ఇది ఈ మందులు కొట్టిన తర్వాత కాపు బాగా వచ్చింది. ఇంత వర్షాలకు కూడా కాపు ఆగలేదు చేను ఈ మందులు కొట్టిన తర్వాత.
ఓకే, సరే అండి, ధన్యవాదాలండి.